ఎట్ట పోయినవురా తమ్ముడు, నా మనవరాలా బంగారు కొండ, బంగారు మనవడమ్మో, నువ్వు జాగ్రత్త అన్నడమ్మో నా మనవడు. యాడికి పోయినవు తమ్ముడా?
కొత్తపేట వాళ్ళిద్దరు మటుకు బతికిండ్రు. డోరు తన్ని వాళ్ళిద్దరు పోయినారు సార్. వీళ్ళు పైన ఉన్నారు సార్. పైన ఉండేలేకి ఈ ఈ వీడొచ్చి లేవగొట్టిండు సార్ కొత్తపేట అబ్బాయి. లేచిండ్రు. ఆ పొయ్యలేకి ఈ చుట్టూ వాళ్ళు వచ్చి సట్టుకున్నారు ఆ గొంతుకి. మళ్ళీ పిల్లోళ్ళు ఇడిపించి రాలేక మళ్ళీ పిల్లోళ్ళకి అడిగిపోయింది సార్. ఇంక పోయిన పాటికి ఇంక రాలేకపోయిండు. ఆ డోరు కూడా రాలేదు మంగళవారు. ఆ అద్దం కానీ ఈ నలుగురైనా దూకింది. ఆ అద్దం పగిలి కాబట్టి దూకిండ్రు.
భయంకరమైన దుర్మరణాలు, రోడ్డు ప్రమాదాలు రోజు రోజుకి ప్రపంచంలో పెరిగిపోతూ వస్తున్నాయి. శుక్రవారం రోజు తెల్లవారుజామున మూడు గంటలు సుమారుగా మూడు గంటల వేళ ఒక రోడ్డు యాక్సిడెంట్ జరిగింది. ఎంతమందికి తెలుసు మీలో? చేయొద్దండి, పర్వాలేదు, చాలామంది తెలుసుకున్నారు. ఒక ట్రావెలర్ బస్, వోల్వో బస్. అదంటే వోల్వో బస్ అంటే అది ఒక ధైర్యం, చాలా పకడ్బందీగా ఉంటుంది, చాలా గట్టిగా ఉంటుంది, స్ట్రాంగ్గా ఉంటుంది, యాక్సిడెంట్లకు కూడా నిలబడుతుంది అని ఒక ధైర్యం. ఆ ప్రైవేట్ ట్రావెలర్ బస్ అనేటువంటిది హైదరాబాద్ నుండి బెంగళూరు ప్రయాణిస్తుంది. కర్నూలు ప్రాంతానికి చేరిన తర్వాత సుమారుగా మూడు గంటల వేళ కర్నూలు జిల్లాలోకి ఎంటర్ అయ్యింది. బెంగళూరు వెళుతుంది హైదరాబాద్ నుండి బస్సు. దానిలో ఒక నలభై మంది ప్యాసింజర్స్ ఉన్నారు. ఆ డ్రైవర్స్ వాళ్ళు ఒక ఇద్దరు ఉన్నట్టుగా ఉన్నారు. టోటల్గా ఫార్టీ టూ మెంబర్స్. చిన్న టేకుపల్లి, చిన్న టేకూరు లేక ఆ చిన్న కుగ్రామం దగ్గర హైవే మీద యాక్సిడెంట్ జరిగింది. ఏం జరిగింది అన్నది క్లియర్గా తెలియదు, కానీ తెల్లారేసరికి వార్త ఏమొచ్చిందంటే ఆ బస్సు దగ్ధమయ్యింది. ఆ కాలిపోయిన బస్సులో పంతొమ్మిది మంది చచ్చిపోయారు, కాలిపోయారు, గుర్తుపట్టడానికి వీలు లేకుండా. అందులో ఒక ఇద్దరు ముగ్గురు చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఒక ఇరవై మంది బయటపడ్డారు. డ్రైవర్లు ఇద్దరు ఉన్నారు. మొత్తానికి వాళ్ళు కూడా సేవ్ అయినట్టున్నారు. అయితే రాత్రికి రాత్రే ఉన్న పలంగా నిద్రపోతున్నారు. మూడంటే ఖచ్చితంగా గాఢ నిద్ర వస్తుంది, రెండున్నర మూడు మధ్య గాఢ నిద్రలో ప్రశాంతంగా నిద్రపోతున్నారు. సడన్గా నిప్పు బస్సు కంటుకుంది. ఏమండి, అసలు వాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి, తెల్లారితే బెంగళూరు వెళ్ళాలి, ఆఫీస్కి వెళ్ళాలి.
వ్యాపారాలు చేయాలి, లక్షల లావాదేవీలు ఉంటాయి. బంగారు వ్యాపారులు ఎక్కువగా బెంగళూరు, హైదరాబాద్, ముంబై, చెన్నై ఇటు తిరిగే వాళ్ళందరూ కూడా వ్యాపారస్తులు తిరుగుతూ ఉంటారు ఎక్కువగా. ఎవరు చేస్తారు ఇప్పుడు పనులు? జాగ్రత్త. అందుకనే జాగ్రత్తగా ఉండాలి. యేసయ్య నీకు ఆయుష్కాలం ఇచ్చినప్పుడే జాగ్రత్తగా దాన్ని వాడుకో. ఎప్పుడేం జరుగుతుందో నీకు తెలియదు. Asking the Bible, what is your life? నీ జీవము ఏ పాటిది? మీ జీవము ఏ పాటిది? అయితే బస్సుకి ఏం జరిగిందండి అంటే, చూసి ముందు చూడగానే ఏముందంటే బస్సు కింద ఒక మోటార్ సైకిల్ ఉంది, I mean bike ఇరుక్కుని ఉంది ముందు. ఆ బైక్ క్లాష్ అవ్వడంతో బైక్ మూత, పెట్రోల్ మూత ఊడిపోయి రాపిడికి మంటలు అందుకున్నాయి ఫ్రంట్ బైక్ బస్కి.
ఆల్మోస్ట్ ఫైర్ ఇంజన్ వచ్చే లోపల ఆల్మోస్ట్ బస్ అంతా లైక్ కంప్లీట్ బర్న్.
Kurnool లో జరిగిన బస్సు ప్రమాదంలో ధర్మవరం పట్టణానికి చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగి హరీష్ స్పాట్ లైవ్ లో ఉండి దాదాపుగా బస్సు అంటుకున్న టైంలో దాదాపు గ్లాస్ పగలగొట్టి పది మందిని కాపాడాడు ధర్మవరం చెందిన ఆ, హరీష్ బాబు. మన బస్ బస్సు బ్యాక్ సైడ్ ఉన్నారు మీరు.
నేను బస్సు ఏదో జరిగిందని బస్సు నేను బ్యాక్ సైడ్ ఉన్నా, బట్ నేను మూడు వందల మీటర్లు నేను డౌట్ వచ్చి నాకు ఆపేసాను, నా కార్ ఆపేసాను.
ఎంత డిస్టెన్స్
ఎందుకంటే ఫోర్ ఇండికేటర్స్ పడ్డాయి, కింద బస్సు దగ్గర ఇంజన్ స్పార్క్స్ స్టార్ట్ అయ్యాయి. సో ఆ ఫైర్ చూసి నేను స్మోక్ వస్తుంది నా ఫ్రెండ్స్ ఆల్రెడీ చెప్పా, అదేం లేదు వెళ్దాం బా అన్నారు. నాకు ఎందుకు డౌట్ వచ్చి నేను కార్ ఆపి పరిగెత్తుకుంటూ వెళ్ళాను అక్కడికి. సో అప్పటికే నేను కార్ దిగడం, మేమిద్దరు నా ఫ్రెండ్స్ అంతా దిగడం చూసి నా పక్క నా కార్ పక్కన ఒక డెడ్ బాడీ ఉంది, bike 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 అబ్బాయి డెడ్ బాడీ.
ఏది bike bike bike
సో నాకు అప్పటికే అర్థమైంది, అంటే నేను రన్నింగ్ లోనే చిన్న చిన్నగా వైట్ లైన్స్ అన్ని పడ్డాయి, అంటే డ్రాగ్ చేసుకుంటూ వెళ్ళింది బైక్ ని. సో నేను వెళ్ళే టైంకి bus number plate, door side, driver side, out side మొత్తం అంతా, ఫ్రంట్ సైడ్ అంతా మంటలు స్టార్ట్ అయిపోయాయి, భారీ భారీగా వచ్చేసి. సో నేను టైర్లు అంటుకునే స్టేజ్కి నేను అప్పుడు టైర్లు ఇంకా అంటుకుంటాయి ఇంకా రెండు నిమిషాలు ఒక నిమిషంలో అనగా నేను అడిగి డోర్ డ్రైవర్ తీద్దామని డోర్ అద్దం పైన అద్దం, అప్పటికి డోర్ అద్దం పగిలిపోయింది డ్రైవర్ సైడ్ది. సో దానిపైన తీసి ఇట్లా లాక్ చేద్దామని చూసి లాక్స్ ఏం లేవు, అన్ని బటన్స్ ఉన్నాయి. బట్ బటన్స్ కే అప్పుడే మంట ఆ మంట అంటుకున్నట్లు వేడి ఉంది, నాకు తగులుతుంది వేడే. సో నేను తీలేకపోయా. సో కిందనే పక్క గడ్డ ఉంది, ఆ గడ్డలో చిన్న రాయి ఉంటే గట్టి కొట్టాను నేను. సో అద్దం అయితే క్రాక్ వచ్చింది. First driver back side first అద్దమో second అద్దమో గుర్తులేదు, బట్ నేనైతే గట్టి కొట్టాను, ఆ క్రాక్స్ అయితే వచ్చి. ఒక ఆయన నేను మళ్ళీ ఇంటర్వ్యూ చూశాను వాళ్ళకి వీడియోస్ లో, ఆ ఇంటర్వ్యూకి వెళ్తున్న బెంగళూరుకే నేను తను బ్రేక్ చేసుకుని వచ్చాడు కదా, ఆ గ్లాస్ నేను బయట నుంచి బ్రేక్ చేస్తే half of the most sixty seventy percent break అయింది అది. సో థర్టీ పర్సెంట్ ఆయన బ్రేక్ చేసుకుని వచ్చాడు బయటికి.
అయితే పోలీసులు వెంటనే ఒక ఏమనుకున్నారంటే, బస్సు వేగంగా వచ్చి బైక్ మీద వెళ్తున్న ద బైక్ని కొట్టింది, ఫ్రంట్ ఆ బై ఆ బైక్ ఇరుక్కుంది, పెట్రోల్ వల్ల రేజ్ అయి కాలిపోయింది అని తేల్చారు. కానీ నిజం అది కాదు. సెకండ్ డే దాని క్లారిటీ ఇచ్చారు మళ్ళీ.
యవనస్తులు వినండి జాగ్రత్తగా. ఒక్కడ చేసిన తప్పుకి ఇరవై మంది బలైపోయారు. ఆ బైక్ నడుపుతున్నది ఒక ఇరవై నాలుగేళ్ల యువకుడు. అతడు తన స్నేహితుడితో కలిసి వాడు ఎక్కడికో ప్రయాణం చేస్తున్నారు వాళ్ళిద్దరూ. ఈ ప్రయాణం చేస్తూ వాళ్ళ మధ్యలో బైక్ బస్సు యాక్సిడెంట్ జరిగే ఒక పది నిమిషాల ముందు నిడివి ఉన్నటువంటి ఒక పెట్రోల్ బంక్ దగ్గర వీడియో రిలీజ్ చేసింది గవర్నమెంట్, పోలీసులు రిలీజ్ చేశారు. వాస్తవాలు తర్వాత తేల్చి. తాగున్నాడు. ఆ తాగి రెండో తన ఫ్రెండ్ని ఎక్కించుకొని రఫ్గా బైక్ నడిపాడు. వాడు తాగుంటే బస్సుకి దానికి సంబంధం ఏందనుకుంటున్నారు కదా, వినండి, ఇక్కడే ట్విస్ట్ ఉంది. సుమారుగా రెండు గంటల ముప్పై నిమిషాలకు నలభై నిమిషాలకు వాడికి యాక్సిడెంట్ అయింది. వాడు పడిపోయాడు, చచ్చిపోయాడు రోడ్డు మీదే. వాడి ఫ్రెండ్ బ్రతికి ఉన్నాడు. వాడు అయోమయంలో పడిపోయి రెండున్నర గంటలకు ఏం చేయాలో అర్థం కాక చూసే కాసేపు చూసే లోపల బస్సు వెనక నుంచి వేగంగా వచ్చేసింది. వాడి ఫ్రెండ్ బైక్ లాగటానికి ట్రై చేశాడంట, కానీ ఈ లోపు బస్సు వచ్చి దాన్ని ఆ నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో బస్సు వస్తుంది. నైట్ కదా ఏముంటాయి అనుకుని ఆ డ్రైవర్ వేగంగా తోలుకుంటూ వస్తున్నాడు. నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వస్తుందంట బస్సు, కంట్రోల్ చేయలేకపోయాడు. ఆటోమేటిక్గా అంటే బండి రోడ్డు మీద పడింది. ఈ తాగి పడిపోయిన వాడు దూరంగా పడ్డాడు. ఫ్రెండ్ పక్క నుంచి చూస్తున్నాడు, ఏం చేయాలో అర్థం లేదు. ఆ బైక్ లాగుదాం అనుకునే లోపే బస్సు వేగంగా వచ్చి బైక్ని కొట్టింది. బైక్ని ఈడ్చుకుంటూ వెళ్ళిపోయింది. గజాలు లేదా మీటర్లు కాస్త దూరం ఈడ్చుకెళ్ళేటప్పటికి మంటలు రేగినాయి. దీనికి కారణం ఎవరు? పంతొమ్మిది మంది చచ్చిపోయారు బస్సులో, సజీవ దహనం అయిపోయారు. ఎంత అహంకారాలు చేసి ఉంటారో. అక్కడికి డోర్లు పగలగొట్టుకొని రాగలిగిన వరకు బయటకు వచ్చారు. ఈ లోపల నిప్పు అంటుకుని నిప్పు కాలి నిప్పు అంటుకున్న వాళ్ళు కాలిపోయారు. పసిగందులు ఉన్నారండి.
గోళ్ళవారిపల్లెకు చెందిన ఒకే కుటుంబంలో నలుగురు మృతి చెందారు. ఇప్పుడు మనం ఆ గ్రామానికి వచ్చాం. ఆ గ్రామంలో పరిస్థితి ఎలా ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
బంగారు మనవడమ్మో, నువ్వు జాగ్రత్త అన్నడమ్మో నా మనవడు.
మన రాష్ట్రం వాళ్ళు ఉన్నారు, బీహార్ రాష్ట్రం వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు చచ్చిపోయిన వాళ్ళలో, బెంగళూరుకు చెందిన వాళ్ళు ఉన్నారు. ఎంత ఘోరం అండి, ఎంత భయంకరం అండి. జాగ్రత్త యవనస్తులు, జాగ్రత్తగా ఉండాలి. బయటికి వెళ్ళేటప్పుడు మనకు సంబంధం లేకపోయినా ఎదుటివాడు తప్పు చేసినా మనం ప్రాణాలు పోగొట్టుకోవాలి. ఇప్పుడు ఆ బస్సులో ఉన్న పంతొమ్మిది మంది ఎందుకు ప్రాణాలు పోగొట్టుకున్నారు? వాళ్ళదేమైనా తప్పుందా? తప్పు లేదు. నిజం చెప్పాలంటే డ్రైవర్ది కూడా తప్పు కాదు నన్ను అడిగితే. ఆ ఒక్కడు తాగి తూలి బండిని బ్యాలెన్స్ చేయలేక పడిపోయి వాడు ప్రాణాలు పోగొట్టుకోవటమే కాకుండా వాడి బైక్ వలన మరలా పంతొమ్మిది మంది నిలువున ద దహనమైపోయారు.
కర్నూలు బస్సు ప్రమాదంలో బైకర్ మద్యం మత్తే పంతొమ్మిది మంది ఉసురు తీసిందని పోలీసులు నిర్ధారించారు. బస్సు ఢీకొట్టక ముందే మరో స్నేహితుడితో కలిసి బైక్పై వెళుతున్న శివశంకర్ డివైడర్ను ఢీకొని మృతి చెందాడని సీసీటీవీ ఫుటేజీతో వెలుగులోకొచ్చింది. రోడ్డుపై పడిన బైక్ పైనుంచి వి కావేరీ బస్సు వెళ్లడం, ఆ రాపిడితోనే నిప్పురవ్వలు వచ్చి బస్సు దగ్ధమైనట్లు తేల్చారు.
చాలా దుఃఖం అండి. ఇలాంటి వార్తలు విన్నప్పుడు మనసు చాలా బాధగా అనిపిస్తుంది. యేసునాయన వారి కుటుంబాలకు శాంతిని ప్రసాదించునుగాక, వారి కుటుంబాలు ఆదరించబడునుగాక. మీ అందరికి కూడా ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. Thank you to all.